అంటే సుజనా చౌదరి గారు స్థాయి అండి బుద్ధ ఎంకన స్థాయి అండి చెప్పండి ఆయనకి నాకు పడకపోవడం ఏ దీంట్లో అర్థం ఉందా ఒక్కసారి సుజనా చౌదరి గారు కూడా నా ఆయనకి నాకున్నటువంటి సంబంధం ఆయన నాకు ఏం చేశాడో మీ అందరికీ చెప్పాను అంతకుముందే ఆ పాప మాట్లాడే ముందు ఇప్పుడు సుజనా చౌదరి గారు కూడా మీద ఒక్కసారి లైవ్లో మాట్లాడతారు సార్ ఒక్కసారి విలేకరులు అందరూ ఉన్నారు సార్ ఒక్కసారి మాట్లాడండి సార్ సార్ రాగన్నా ఏమైనా మాట్లాడలేదు శ్రీనివాస్ వేప రాజ్య సార్ ఇది సార్ కొద్దిగా గట్టిగా మాట్లాడండి సార్ సార్ హలో కొద్దిగా గట్టిగా చెప్పండి సార్ ఇప్పుడు బుద్ధ ఇంకా డెవలప్ చేసిందే సార్ దుర్గమ్మ టెంపుల్ రే పొద్దున్న దసరా వస్తా ఉంది ఆ రోజు అతనుకున్న అనుభవంతో కొంచెం చెప్పాడు అంతకు ముంచే ఏమీ లేదు కాబట్టి ఇలాంటి తప్పుడు వార్తలు రాయబాకండి సార్ రెండు వేల పద్నాలుగులో ప్రిసెంట్ చేసింది మీరే కానీ నన్ను అవును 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 సార్ అవి కూడా చెప్పండి సార్ మీరు ఏం చేశారు నాకు అదే అవన్నీ తెలుసు కదా నువ్వు చెప్పు శుభ్రంగా చెప్పా నేను చెప్పా వాళ్ళకి రెండు వేల పదహారులో ఆయన నాకు పార్టీ అధ్యక్ష పదవి ఆ కేసు నేను నాని వద్దంటే ఈయన ఇప్పించారు అలాగే ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కూడా ఈయన ఇన్ఛార్జి ఈయన రికమెండ్ చేశారు ఇక్కడ రావడానికే ముందు మీరు నా నాకు చెప్పి వచ్చారు నన్ను పక్కన నేర్పారు అసలు ప్రతి ఒక్కరికి కూడా ఎంకన్నా సొంతంగా భుజాల మీద వేసుకొని పనిచేశారని చెప్పారు ఒక్కటి గుర్తుపెట్టుకోండి ఇప్పుడు మీకు విలాకర్లకు ఒకటే చేతున్నాయి సుజనా చౌదరి గారు అనే వ్యక్తి చాలా ఈ నియోజకవర్గానికి రావడం మనందరూ అదృష్టం ఆయన ఆయన ఆయనకి ఇప్పుడు కాదు ఎవరు వ్యతిరేకవారు ఎందుకంటే మీరు అనుకుంటారు సుజనా చౌదరి గారు హై ప్రొఫైల్ మనిషి అని చాలా లో ప్రొఫైల్ మనిషి కానీ దయచేసి మా ఇద్దరి మధ్య ఈ అగాధాలు ఇవన్నీ సృష్టించాలని చేయడం ఒకటను ఒక బీసీ నాయకుడిగా ఆయన మీద అసలు ఆయన ఎవరండి ఆయన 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 కొండ ఆయన్ని ఢీ కొట్టగలరా ఎవరరా తప్పండి అది కరెక్ట్ కాదు అంటే మీకు మీ విలేకరులందరికీ నా మనస్తత్వం తెలుసు కాబట్టి సార్ థ్యాంక్ యూ సార్ నేను వీళ్ళతో మాట్లాడుతున్నాను చెప్పారు కదా ఆయన ఏమని చంద్రబాబు గారికి కూడా వాళ్ళు క్యాండిడేట్ లాగా పనిచేశారండి అలాగా తప్పు తప్పుడుగా అంటే ఏంటంటే మీకు కూడా ఒకసారి రాము అడిగింది మంచి ప్రశ్న ఎందుకంటే అడిగాడు కాబట్టి క్లియర్ అయిపోయింది ఎన్ని తప్పు ఒక సమాజంలో అందరం కలిసి నేను ఒకటే గుర్తుపెట్టుకోండి విలాకర్లకు తమ్ముడు ఇది మాత్రం ఒకటి ఇవ్వండి చంద్రబాబు నాయుడు గారికి ఎవరు వ్యతిరేకం అయితే వాళ్ళకి వ్యతిరేకం నేను చంద్రబాబు నాయుడు గారికి ఎవరు సపోర్ట్ అయితే వాళ్ళకి సపోర్ట్ నాకు రెండో క్వశ్చన్ రెండో ఏజెండా ఉండదు రెండో ఏజెండా ఎప్పుడు ఉండదు మీకు అవాళ కేసీఆర్ నాని మీద సరే చంద్రబాబు గారికి వ్యతిరేకంగా ఉన్నారని వ్యతిరేకంగా నా ఏజెండా ఒకటే ఒకటి చంద్రబాబు నాయుడు గారికి ఫేవరేట్ ఫేవర్గా ఉన్న వాళ్ళకి నీ ఫేవర్ చంద్రబాబు గారికి వ్యతిరేకం ఎవరు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అని బ్యాచ్ వాళ్ళకి నేను వ్యతిరేకం అని ఎవరికి వ్యతిరేకం కాదు నేను అందరిని ప్రేమించే మనిషిని ఒక బీసీని విజయవాడ నగరంలో ఒక బీసీని ఇంత పైకి తీసుకొచ్చిన వ్యక్తి అంటే చంద్రబాబు నాయుడు గారే అంతకుముందు బీసీ నాయకత్వం లేదు విజయవాడ సిటీకి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఇక్కడ చూడండి అందరూ చూడండి అందరూ అన్ని కులాలు ఉన్నాయి ఇక్కడ కాబట్టి మా మీద ఏర్స్తో కొంతమంది అలాంటివి రాసినా సరే దయచేసి నాకైతే ఎవరితో గొడవలు ఉండవు సుజనా చౌదరి గారు కూడా చాలా ఇబ్బంది ఏంటి ఇదేంటి చక్కగా అన్నీ మాట్లాడుకుంటే డెవలప్మెంట్ల గురించి ఇలా రాశారు ఆ పాపగా నేను అంత సహాయం చేస్తానంటే ఇప్పుడే మీరే అన్నారు కదా చంద్రబాబు గారికి కూడా భుజం మీద వేసుకొని అతను పో అతను పనిచేసినట్టు అతను పోటీ చేసినట్టు పనిచేసి గెలిపించారండి అని చెప్పడం ఇవన్నీ తప్పు కాబట్టి మీరు దయచేసి ఇలాంటి వార్తలు రాకండి ఇంకోటి ఏంటంటే చిత్తూరు వీరప్పన్న మాత్రం వదిలే ప్రసక్తే లేదు చిత్తూరు వీరప్పన్నది మేము సిఐడికి మనీ రేపే డీజీపీకి నేను లేఖ రాస్తా ఓకే థ్యాంక్ యూ అందరికీ నమస్కారం అందరికీ నమస్కారం మీడియా మిత్రులకు కానీ అందరికీ ఈ సందర్భంగా చెప్పబోయేది ఏంటంటే బుద్దాయి అంకన్న గారు అనే వ్యక్తి ప్రతి సామాజిక వర్గానికి అవని అవక పని ఎవరొచ్చి ఏం చెప్పినా కానీ అది ఎమ్మటే పోను కానీ లేకుంటే వాళ్ళని తీసుకొని పోవడం కానీ ఈ పదిహేను సంవత్సరాలు ఆయన ఎమ్మిటి నేను ఈ పార్టీలోకి వచ్చినాక దాదాపు ఇరవై అయింది కానీ ఆయన ఆయనమిటి నడవడం పదిహేను అయింది చిన్న చిన్న కారణాల వల్ల అటు ఇటు ఉంటాం కానీ పార్టీ అంటే అంత అంకిత భావంతో ఉండే నాయకుడు నేను ఈ సిటీలో అదే విధంగా సుజనా చౌదరి గారి గురించి మన పాపని తీసుకొని ఐదు సార్లు ఫోన్ చేశాడు ఆ పాపను తీసుకొని విజయశ్రీని తీసుకొని తొందరగా నా అని పోయి నేను అక్కడ కూర్చుంటే ఆ పాపకి ఏం కావాలో అన్ని ఏర్పాట్లు చేపించాడు అదే కాదు ప్రతి సమీక్ష ఉన్న కానీ చిన్నదే పెద్దది ఆయన ఆయన ద్వారా మేము ఏదో ఒకటి ఏ విధంగా ఎవరికొకరికి ప్రతిరోజు ఏదో ఒక సమస్య మీద ఆయన దగ్గరికి వస్తుంటాము మాట్లాడుకొని వెళ్ళిపోతుంటాము కానీ ఏ రోజు కూడా మమ్మల్ని ఇది చేయను అనే పరిస్థితి లేదు ఇక్కడ పైగా సుజనాజ్ చౌదరి గారు అనే వ్యక్తి అధికార పార్టీ వాళ్ళ కానీ ప్రతిపక్షం వాళ్ళతో కానీ వివాదాలకు దిగే మనిషి కాదు వాళ్ళ వ్యాఖ్యానించేవాడు కాదు మేము ఒకవేళ చెప్పినా కానీ ఇవాళ ఉన్న వైసీపీ మీద ఏదైనా చెప్పినా కానీ వాళ్ళతో ఎందుకు నాతో ఏ పని ఉందో చేపించుకోండి పొద్దున్న లేచినాక వాళ్ళందరితో అంతకుముందు వాళ్ళు ఏం చేశారో చేయలేదో నాకు అనవసరమైన విషయం నేను వచ్చాను ఇవాళ మీ డివిజన్ ఏమన్నా చేపించుకోండి నియోజకవర్గంలో ఏ పని అన్నా కానీ చేపించుకోండి అని చెప్పడం తప్ప వివాదాలకు పోయే సుజనాథ్ చౌదరి కాదు ఆయన చూసినాక ఈ పశ్చిమ నియోజకవర్గం అంతా కూడా ఒక తాటి మీదకి వచ్చి ఆయన గెలిపించడానికి ఇన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడు చూడాలి నలభై ఏడు వేల మూడు వందల యాభై మెజార్టీతో గెలిపించుకొని ఇవాళ అధికారంలో సుజనాథ్ చౌదరి గారు ఉన్నారు కాబట్టి అందరం కూడా మేము ఆశించేది ఏంటంటే ఆయన వచ్చిండు కాబట్టి ఈ పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి చెందిందని ఆశిస్తున్నాము సుజనాథ్ చౌదరి గారికి ధన్యవాదాలు యంకన గారికి ధన్యవాదాలు మీ అందరికీ నమస్కారం థ్యాంక్ యూ తమ్ముడు నాకు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఆయన సమానం ఎవరు సపోర్ట్ చేస్తే నేను ఆయన సపోర్ట్ చేస్తాను ఆయన ఎవరు వ్యతిరేకిస్తే నా ఏజెండా రెండోదే ఉండదు ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా కూడా చిత్తూరు వీరప్ప ఆస్తులు ఈడి జప్తు చేయాలి ఇన్నాళ్ళు ఏ డబ్బు మదంతో అయితే రాజకీయాలను శాసించడమే కాకుండా రాజకీయాల్లో నిజాయితీగా ఉన్న వాళ్ళని ఓడిస్తానని శపథం చేయడమే కాకుండా ఒక ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు పొంగనూరు వెళ్తే దారి కాచే రౌడీ మోకల్తో దారి దోపిడీకారులతో ఆయన మీద రాళ్ళు ఇప్పించినటువంటి వైను ఈ చిత్తూరు వీరప్పంది ఇవాళ ఒక్కటే ఒకటిగా ఈ చిత్తూరు వీరప్పను ఇవన్నీ కూడా బయటపడుతున్నాయి కాబట్టి ఇతను ఆస్తులు ఏవి కూడా ఇతను సొంతం కాదు ईडी yeah, yeah.